Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను టమాటో కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. నా పద్ధతిలో చేస్తున్నాను. అందరి అందరికీ తెలిసిందే, బట్ ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, నా పద్ధతిలో నేను చేస్తున్నాను. కొత్తిమీర టమాటో పచ్చడికి ఫస్ట్ కావాల్సినవి వచ్చేసి టమాటో, వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఈ పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్ అండి, నేనైతే వేస్తాను. ఈ పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ కొత్తిమీర. నేను టూ టమాటోస్ మాత్రమే తీసుకున్నానండి. టూ టమాటోస్కి చిన్న బౌలు కొత్తిమీర, ఇది సరిపోతుంది ఈ టమాటోస్కి. మీరు ఇంకా ఎక్కువ టమాటోస్ తీసుకున్నారంటే ఈ కొత్తిమీర క్వాంటిటీని పెంచుకోండి. నాకు నేను ఎంత తీసుకున్నానో దానికి సమానంగా క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కడాయి పెట్టేసుకుందాము. కడాయి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసి దీంట్లో కొంచెం ఆయిల్, ఎక్కువ పట్టదండి టమాటాలు మనకు మగ్గటానికి, జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక నేను ఫస్ట్గా పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లి. మనకి పచ్చిమిర్చి వెల్లుల్లి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోస్ వేసేసాను. ఈ టమాటోస్ని ఫ్రై చేసుకుందాం బాగా. నేను ఈ స్టేజ్లో పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఆప్షనల్ అని చెప్పాను కదండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి ఇష్టం లేదు, ఓన్లీ టమాటో కొత్తిమీర వరకే చూసుకుంటామంటారా, అట్లయినా చేసుకోవచ్చు. అట్లయినా టేస్ట్ బాగుంటుంది, ఇట్లయినా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఏంటంటే నాకు పచ్చి కొబ్బరి అనేది వాడటం అలవాటు, నాకు అది ఇష్టం కాబట్టి నేను వేశాను. అది ఆప్షనల్ అండి, మీకు ఎట్లా కావాలనుకుంటే అట్లా వేసుకోండి. ఫ్రై అవనిద్దాం. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నేను ఇది ముందుగానే తరిగి వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ కొత్తిమీర వేసుకు వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యేటప్పుడే చిటికెడు చింతపండు, చిటికెడైతే సరిపోతుందండి. మనకు ఆల్రెడీ టమాటోస్ పుల్లగా ఉంటాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు, చిటికెడైతే సరిపోతుంది. లేదు మాకు చింతపండు ఇష్టం లేదనుకుంటే నిమ్మకాయ అయినా ఆప్షనల్ తీసుకోవచ్చు. నేనైతే చింతపండు వేసాను, మీరు ఆప్షనల్గా నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇప్పుడు ఇవి మనకి వేగిపోయినాయి. ఇందులో నేను ఇందులో జీలకర్ర జస్ట్ హాఫ్ టీ స్పూను, ఉప్పు మీకు ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేసుకోండి. నేను సరిపడా నేను వేసుకుంటున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.
గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు వేసేస్తున్నాను ఇప్పుడే. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మన కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. రైస్కి, రోటీకి, ఇడ్లీకి, దోశకి దేనికైనా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపరు. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.